డా. బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన ఎల్లారెడ్డి బీఆర్ఎస్ నాయకులు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో గౌరవ రాష్ట్ర BRS party working president and MLA KTR ఆదేశాల మేరకు మరియు మాజీ ఎమ్మెల్యేల జుజాల సురేందర్ సూచనలతోటి ఎల్లారెడ్డి నియోజకవర్గం కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలోని మండల నాయకులు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా నేడు నిరసనలు చేపట్టడానికి కారణం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దురహంకార పాలన మరియు ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టడంపై తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ, అమానవీయ అణచివేత విధానాలకు నిరసనగా రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేయాలని మరియు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి పై పెట్టినటువంటి అక్రమ కేసులు ఎత్తేసి వారిని వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రజల తరపున వారిచ్చినటువంటి హామీలనే కదా అమలు చేయమని మేము అడిగేది. అడ్డగోలు హామీలు, మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత రైతులను, ప్రజలను ముప్ప తిప్పలు పెడుతున్నారు. ఏంటి ఈ దౌర్జన్యం అని అడిగితే కేసులు పెట్టి జైల్లో వేస్తున్న ఈ నిరంకుశ పాలనను తీవ్రంగా ఖండిస్తూ వెంటనే ఈ దుర్మార్గపు చర్యలు పాలన ఆపాలని డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమంలోని ఎల్లారెడ్డి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జలంధర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు సతీష్ కుమార్, సొసైటీ చైర్మన్ నర్సింహులు, నాగం రాజయ్య, మల్లారెడ్డి, రాజు, ఇమ్రాన్, అరవింద్ గౌడ్, సాయిలు, బబ్లు, మనోజ్, రవి, యూసుఫ్, అలాగే యూనుస్, దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
గిరిజన రైతుల బేడీలా? లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే. రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
రైతు చేతికి సంకెళ్ళా? సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. రైతు చేతికి సంకెళ్ళా? రైతు చేతికి సంకెళ్ళా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతు చేతికి సంకెళ్ళా? లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే, పై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, రైతులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే.